ప్రముఖ చారిత్రక పరిశోధకులు న్యాయవాది శ్రీ దిగవల్లి వేంకట శివరావు గారి నా సాహిత్య జీవితం ఐదవ భాగం నాలుగు ఎనిమిది ఇరవై ఐదు. విజ్ఞాన చంద్రికా మండలి పేరుతో కొన్ని పుస్తకాలు, ముప్పై పేజీలున్న గ్రంథాలు ముద్రించబడ్డాయి. రాజాగారు జ్ఞా రాజకీయ విజ్ఞాన ప్రచురణ అనే పేరుతో కొన్ని చిన్న పుస్తకాలు ప్రకటించారు. ఈ విధంగా మండలి పంతొమ్మిది ముప్పై తొమ్మిది వరకు నడిచింది. నలభై ఒకటిలో వ్యక్తి సత్యాగ్రహంలో జైలుకు వెళ్ళినందువల్ల పనులు సరిగా జరగకపోవటానికి అవకాశం కలగకపోయి నా దగ్గర ఉన్న బీర్వాలు, పుస్తకాలు స్టాకును రాజాగారి అనుచరుడైన దేశిరాజు సూర్యనారాయణ గారికి వశం చేసి జగ్గయ్యపేటకు పంపారు. అయితే సూర్యనారాయణ గారు పుస్తకాలు స్టాకు మాత్రం పంపారు కానీ బీరువాలు పంపలేదని రాజాగారు తర్వాత నాతో చెప్పి. రాజాగారి తమ్ముడు మహదేవ ఠాకూర్ గారు విజ్ఞాన చంద్రిక కేంద్రాలలో విడి ఫారాలను బైండ్ చేయించి హైదరాబాదులో అమ్మడం ప్రారంభించారని అయ్యంకి వెంకటరమణయ్య గారు నాతో చెప్పి. ఏమైతే ఏం, విజ్ఞాన చంద్రిక పని అంతటితో ఆగిపోయింది. పంతొమ్మిది ముప్పై ఐదు ముప్పై తొమ్మిది నాలుగు సంవత్సరాలలో రచన. పంతొమ్మిది ముప్పై ఐదులో బ్రిటిష్ ప్రభుత్వం వారు నూతన ఇండియా ప్రభుత్వ రాజ్యాంగాన్ని గురించి విపులమైన విఫలమైన వ్యాసాన్ని ప్రక దాని ప్రకారం వివిధ రాష్ట్రాలలో రాష్ట్రీయ స్వపరిపాలన ఏర్పడటానికి వీలై ఆ చట్టం కింద ఎన్నికలలో ప్రచారం జరిగింది. కాంగ్రెస్ వారు ఆ శాసనములోని నిబంధనల గురించి ఒక చిన్న పుస్తకం పంతొమ్మిది ముప్పై ఆరులో ప్రకటించి సింధు కాలేజీ ఉపన్యాసకులైన భూటానీ గారు ఈ రాజ్యాంగ శాసన స్వరూప స్వభావాలను గురించి చర్చిస్తూ మోడ్రన్ రివ్యూలో ఒక పెద్ద వ్యాసం రాసి ఈ రెండు ఇంగ్లీషులోంచి తెలుగు వారు నేను అనువదించగా పంతొమ్మిది ముప్పై ఏడు మొదట్లో ఆంధ్ర రాష్ట్ర రైతు సంఘం వారు ప్రకటించారు. ఆ సమయంలో నేను రచించిన నూతన ఇండియా రాజ్యాంగ ప్రతిని రాష్ట్రీయ పరిపాలన గురించి వ్రాసిన గ్రంథాలను రాజకీయ విజ్ఞాన ప్రచురణలలో విజ్ఞాన చంద్రిక గ్రంథమాలలో ప్రకటించారు. ఈ పుస్తకం ఫెడరేషన్ నిజస్వరూపం.
పైన వ్రాసిన దాన్ని బట్టి నేను రచించిన గ్రంథాలు ధన సంపాదన కోసం రాయలేదని, జనసామాన్య రాజకీయ పరిజ్ఞానం కలిగించటానికే రాశారు సహృదయులు గ్రహింపగలరు అన్నారు శివరావు గారు. చరిత్ర జ్ఞానం. వందే మాతరం ఉద్యమ కాలం వరకు ఆంధ్రదేశంలో బ్రిటిష్ ప్రభుత్వం బలమై బ్రిటిష్ ప్రభుభక్తి ప్రచారం జరిగే. ఇంగ్లీష్ వారి పరిపాలన నిరంకుశమైన న్యాయమైంది అనే దుష్ట ప్రభుత్వం వల్ల మనకు మన దేశానికి చాలా లాభాలు కలిగాయి పూర్వకాలం నాటి వారిలో చాలామంది నమ్మేవారు. బ్రిటిష్ ప్రభుత్వ భక్తులుగా ఉండేవారు. విక్టోరియా రాణి ప్రభుత్వ వర్ధంతి సభలలో పండితులు ఆమె పరిపాలనను పొగడు పద్యాలు రచించారు. దీనికి కారణాలేం లేకుండా పోల. ఇంగ్లీషు వాళ్ళు మన దేశాన్ని ఆక్రమించేటప్పటికి మహమ్మదీయ ప్రభుత్వం ఉంది. అది కేవలం దర్బార్ ప్రభుత్వం. హిందువులకు సాధారణంగా న్యాయం అనేది జరిగేది కాదు. నవాబులను ఆశ్రయించిన వాళ్ళకి కొద్ది మంది కోసం ఉద్యోగాలు లేవు. చీటికి మాటికి నవాబుల మనుషులు గ్రామ రైతుల ధనధాన్యాలు పట్టుకుపోయేవారు. ధనవంతులు షావుకారులని తెలిస్తే వాళ్ళని బాధించి సొమ్ము పిండుకునే. నవాబుల దగ్గర ఉండే దివాన్, వ్యాపార పంతులు, వ్యాపారీ పంతులు లంచగొండిగా ఉండే. నవాబు దివాను కూడా భోగలాలసులే. కూచిపూడి వారి పంతులు పఠానీ వేషాలు ప్రదర్శించే పరిస్థితుల కంటే అతిశయోక్తి ఏం లేదు. ఇంగ్లీషు వర్తకులు తమ లాభాలను చూసుకొని దేశాన్ని పాలిస్తున్నా వారి ఆలనా పాలనా బానే ఉండే. క్రమబద్ధమైనటువంటి ఉండి క్రమబద్ధంగా ఉండే పరిస్థితులలో మహమ్మదీయుల పరిపాలన వంటి అన్యాయాలు లేవు. పైన చెప్పిన పరిస్థితులలో బాధలు అనుభవించిన బ్రాహ్మణులు, కోమట్లు, జమీందారు, భూస్వాములు, అనేక శాఖల ఉద్యోగులు ఇంగ్లీష్ పరిపాలన న్యాయమైందని భావించటంలో తప్పేం లేదు, ఆశ్చర్యం లేదు. ప్రజలు అనేక ఉద్యోగాల వాడు ప్రభుత్వం పైన ఆధారపడేవారు. బ్రిటిష్ రాజు రాజ్యస్థాపన చేయటంలో చేసిన అన్యాయాలు సామాన్యులకు తెలియదు. దేశాభివృద్ధి లేదనే సంగతి కూడా తెలియదు. ప్రభుత్వంతో దేశ ప్రజలకు పలుకుబడి లేదని సంగతి మాత్రం ప్రజలకు కూడా తెలియదు. విజాత ప్రజాప్రభుత్వ స్వపరిపాలన కలుగుతూ ఉన్న నష్టాలు కూడా ఏం తెలియదు.
అజ్ఞాన ఈ అజ్ఞానంతో ఉండి ప్రజలను మేల్కొల్పటానికి మహారాష్ట్ర దేశంలో లోకమాన్య బాలగంగాధర్ తిలక్ చాలా శ్రమపడి, తర్వాత గాంధీ మహాత్ముడి కాలంలో దేశంలో రాజకీయ పరిజ్ఞానం కలిగి వంగ రాష్ట్రంలో వందే మాతరం ఉద్యమం తర్వాతనే ఆంధ్రదేశంలో రాజకీయ పరిజ్ఞానం వచ్చి. కానీ పూర్వకాలం నాటి పండితుల రాజకీయ పరిస్థితులు బొత్తిగా ఏమాత్రం తెలియ దేశ చరిత్ర అధికారులు రచించి బ్రిటిష్ ప్రభుత్వ ప్రచారం చేసేవారు. నా బ్రిటిష్ ఇండియా చరిత్రకు పీఠిక రాసిన శతావధాని వేలూరి శివరామ శాస్త్రి గారు, ఆయన మాకు కూడా బంధువే. ఆయన తమ్ముడి గారు కృష్ణమూర్తి గారి కుమారుడైన వివేకానందం గారికి మా రెండవ అక్క దుర్గ గారిని ఇచ్చి నేను వివాహం చేశాను. అప్పుడు నేను తరచుగా చిరివాడ వెళ్ళేవాడిని. వాళ్ళ ఇంటి ముందు నుంచే మా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. వాళ్ళది మా వాళ్ళకి ఒక రైస్ ఫ్యాక్టరీ ఉండే, అందువల్ల మిల్లు కృష్ణమూర్తి గారు అనేవారు మా వియ్యంకుడు గారు. ఆ తర్వాత మా అన్నయ్య గారమ్మాయి వేదవల్లిని కూడా ఆ ఊరిలోని వేలూరి వెంకటేశ్వర్లు గారు అబ్బాయి రామకృష్ణకి ఇచ్చి వివాహం. అది మా చిరువాడ బంధుత్వం. ప్రాచీన సాంప్రదాయంలో విద్య నేర్చిన ఎవరు? శివరామకృష్ణ శివరామ శాస్త్రి ఇంగ్లీషు కూడా అభ్యసించినందువ రాజకీయ పరిజ్ఞానం కలిగి ఉంది. కానీ వారి గురువారై గురువు గారైన చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు నా బ్రిటిష్ ఇండియా చరిత్ర చదివి ఆశ్చర్యపోయి మొదట్లో నమ్మలేదు, కానీ తర్వాత సత్యం గ్రహించా. పంతొమ్మిది నలభై రెండు సంవత్సరం తర్వాత రచించిన కామేశ్వరి శతకం వల్ల ఈ సంగతి తెలుసు. అప్పటి బ్రిటిష్ పరిపాలనలోని అన్యాయం వాళ్ళకి బాగా తలకెక్కి గాంధీ మహాత్ముని జాతీయ సహాయ నిరాకరణ ఉద్యమం, సత్యాగ్రహోద్యమంలో జరిగిన ప్రచారం వల్లనే దేశంలోని సామాన్య జన గ్రామస్తుల బ్రిటిష్ ప్రభుత్వ పరిపాలనలో అన్యాయాలు తెలిసొచ్చాయి ఒక్కటొక్కటిగా.